Telangana Times న్యూస్కి స్వాగతం. పటాన్చెరు మండలం MRPS ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ఏబీసీడీ వర్గీకరణ రాజ్యాంగ బద్ధమే అని, వర్గీకరణ చేసే అధికారాలను రాష్ట్రాలకు ఇవ్వడం పట్ల ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ క్యాసారం నటరాజ్, సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు MRPS మరియు పటోలా వెంకటేష్ పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జీలు కలిసి అంబేద్కర్ విగ్రహం పటాన్చెరులో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ కూడలిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పిస్తూ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా Rudraram Shankar, schedule caste rights protection society Telangana ఉపాధ్యక్షులు, ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర నాయకులు డప్పు యాదయ్య, నీరుడి రఘు, కుమరగూడెం శంకర్, నిమ్మకాయల జంగయ్య, బ్యాతోల్ వెంకటేష్, బాలేష్, MRPS నాయకులు ముక్కగల్ల ఆంజనేయులు, MRPS నాయకులు డప్పు రాము తదితరులు పాల్గొన్నారు.
మన ఎస్సీలలో ఏబిసిడి వర్గీకరణ జరగాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడి గ్రామంలో, ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఇరవై మందితో ఏర్పాటైన ఎమ్మ మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నేటికి జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చేసరికి ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అయింది. అదేవిధంగా అన్నగారు ఈ ఎంఆర్పిఎస్ఏ కాకుండా సామాజికంగా సమాజంలో జరిగే వృద్ధులు, వితంతువులు కానీ, చిన్నపిల్లల గుండె జబ్బులు కానీ, వికలాంగులు కానీ, మరియు ఆరు కిలోల బియ్యం కానీ అనేక పథకాల్లో ఉద్యమ స్ఫూర్తిని చూపించి సామాజిక సమాజానికి సేవ చేయడం జరిగింది. అయితే రెండు వేల నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ జరిగితే మన మాదిగ మాదిగ ఉపకులాలకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రావడం జరిగింది. దాన్ని ఓర్వలేక సోదరులు మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయి ఇది తప్ప అని చెప్పి కొట్టివేయడం జరిగింది. దాని తర్వాత అన్నగారు అందరినీ మళ్ళా ఏకతాటిగా తీసుకొచ్చి ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఆయన ప్రాణాలకు తెగించి కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతూ గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో ఆరు నిష్పత్తి ఒకటితో మన ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అనుకూలమే, దాన్ని మనం అన్ని రాష్ట్రాలు కంపల్సరీ తీసుకురావాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకు సహకరించినటువంటి పెద్దలు అందరూ అన్ని రాజకీయ పక్షాలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, ఉద్యమకారులకు కానీ అందరికీ పేరు పేరున జైభీములు తెలుపుతూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి వారి కుటుంబానికి అందరికీ, ఉద్యమకారులకు అందరికీ ఆయుర ఆయుర ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
శ్రీ మందకృష్ణ గారికి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటాం. మాదిగ సోదరులందరం కూడా, మాదిగ కులాలు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా ఆయన ఉద్యమం స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి ఆయన చేసిన ఫలితమే ఈరోజు మాకు ఈ ఫలాలను మేము అనుభవించకుండా మా పిల్లలను అనుభవిస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే ఫలాలు ఇచ్చిండో అప్పుడు మాకు రెండు వే ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి. అదేవిధంగా దానివల్ల మా మాల సోదరులు పోయి దానికి రిటిపిటిషన్ వేయడం వల్ల దాన్ని కొట్టేసిర్రు. అదే ఉద్యమాన్ని నిరంతరం ఆయన ఆయన కష్టానికి ఆయన కష్టానికి తగ్గ ఫలితమే ఈరోజు మేము మా పిల్లలు అనుభవిస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మందకృష్ణ గారికి ఆయన పాదాభివందనం చేస్తున్నాం. మా మాదిగ జాతి మొత్తం కూడా ఆయన పాదాభివందనం చేస్తున్నాం. ఎన్నో ఆయనకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి కూడా ఆయన ఎవరికి భయపడకుండా ఉద్యమం చేసిండు. అదేవిధంగా నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదే చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా వెంకయ్య నాయుడు, డాక్టర్ ఇప్పుడు ఉన్నటువంటి మా మినిస్టర్ కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, మన బీజేపీ ఎంపీలు అందరూ, రఘునందన్ గారికి, బీజేపీ ఎంపీలు అందరూ కూడా మాకు అందరూ కూడా అన్ని పార్టీలుగా సహకరించినాయి. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే దీన్ని అమల్లోకి ప్రతి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ప్రతి ఏ ఏబీసీ వర్గ ఖచ్చితంగా అమల్లోకి ఇది ఎంబడే అమల్లోకి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ అందరికీ మా మందకృష్ణన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకు జై భీమ్.
నిన్నటి సుప్రీంకోర్టు ఆదేశాలతోని పటాపంచలైపోయింది. మరి ఏదైతే మాదిగా మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగిందని మరి ఆనాడు శ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు మరి ఈదుమూడి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి ఈ మా మాదిగ ఉద్యమం నిన్నటికి పరిసమాప్తమైంది. మరి రెండు వేల నాలుగులో గతంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రెండు వేల నాలుగులో మాదిగలకు మాదిగ ఉపకులాలకు కొన్ని ఫలాలు అందడం జరిగింది. మరి దాన్ని రిట్ రిట్ పిటిషన్ వేసి సుప్రీంకోర్టులో మరి చెన్నయ్య కమి చెన్నయ్య చెన్నయ్య అనే వ్యక్తి మాల కులానికి చెందిన మా సోదరుడే మా మీద కేసు వేసి మరి దాన్ని కొట్టివేయించడం జరిగింది. మరి అప్పటి నుంచి గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఉద్యమము ఈనాటికి మరి మాదిగకు మాదిగ ఉపకులాలకు దాని యొక్క ఫలాలు అందడం జరిగింది. మరి మందకృష్ణ గారు చేస్తున్నటువంటి ఉద్యమ ఫలితంగానే ఈ రోజు మాదిగలందరికీ యావత్ మాదిగ ప్రజానీకానికి లబ్ధి చేకూరింది. మరి దీంట్లో ఎవరిని కూడా కించపరచడం లేదు. మేము మాదిగా మాదిగ ఉపకులాలకు లబ్ధి చేకూరాలనే ఈనాటి వరకు మేము ఎన్నోసార్లు ఉద్యమాలు చేసి జైలు కూడా వెళ్ళడం జరిగింది. ఎందరో అమర మా సోదరులు సోదరి మనులు అమరులైనారు. వారి త్యాగ ఫలితమే ఈ ఎస్సీ వర్గీకరణ. మరి దీనికి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ శ్రీ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చాలా సహకరించారు. ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు మా MRPS ఉద్యమం ద్వారా. మరి ఆయననే కాకుండా ఎన్నో కులాలు ఎన్నో కులాలకు ఉన్నటువంటి ఉద్యమకారు మా ఉద్యమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇకనైనా మాదిగల ఇంతవరకు కష్టపడ్డది ఈ ఫలాలు అందాలని, మా తరానికి రాకుండా మా తర్వాత తరానికన్నా ఈ ఫలాలు అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.
జై మాదిగా. జై మాదిగా.
జై.